హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ వచ్చేసి అండ్ సంక్రాంతి రోజు అనమాట. సో యాక్చువల్లీ నేను అనుకోలేదు వ్లాగ్ షూట్ చేద్దామని, కాకపోతే ఎందుకో కొన్ని కొన్ని క్లిప్స్ అయినా షూట్ చేద్దాము అండ్ చాలా డేస్ తర్వాత నేను వ్లాగ్ కూడా పెడుతున్నాను అనమాట. దగ్గర దగ్గర 2 months ఏమో అయిపోతుందండి నేను వ్లాగ్ షేర్ చేసుకొని మీతో. సో ఒక చిన్న వ్లాగ్ అన్నా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ వ్లాగ్ షూట్ చేశాను. I hope మీ అందరికీ బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే మార్నింగ్ వచ్చేసి టైము 6:40 అట్లా అయిపోయిందనమాట. కాఫీ వచ్చేసి ఏంటంటే నేను అది చింటూ కోసం కలిపాను. వాడు మార్నింగ్ నిద్ర లేవగానే కాఫీ అంటాడు. ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకుంటున్నాడు. వద్దురా అని చెప్తున్నా కూడా నాకు కాఫీ కావాలి అంటున్నాడు. సరే ఓకే అని చెప్పేసి అండ్ అంటే డైలీ కాకుండా అప్పుడప్పుడు ఇస్తున్నాను అనమాట వాడికి. ఇక తర్వాత వచ్చేసి నా పనులు అయితే యాస్టీస్గా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మార్నింగ్ లేచి అండ్ బయట చిన్న ముగ్గు పెట్టేశాను. దాంతో పాటుగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే గుమ్మం దగ్గర అయితే చిన్న ముగ్గు అయితే అంటే కుంకుమ అవన్నీ పెట్టేసి చిన్న ముగ్గులాగా పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ పెడుతున్నాను. సో మీరందరూ అయితే సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ ఏవైతే మీ ఇష్టాలు అండ్ మీ గోల్స్ అండ్ మీ డ్రీమ్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ ఇయర్ ఫుల్ఫిల్ అవ్వాలని, అంత మంచే జరగాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను పొంగల్ అనేది పెడుతున్నాను అనమాట. సో అంటే మేము ఎప్పుడు పొంగల్ పెట్టుకున్నా ఇలానే దీంట్లోనే పెడతామన్నమాట. ఫస్ట్ నుంచి అలవాటు అలాగా. ఇంకా ఫస్ట్ నీట్గా కడిగేసుకొని దానికి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసుకొని సో ఆ తర్వాత అందులో మేము పొంగల్ అనేది పెట్టుకుంటామన్నమాట. సో అమ్మవారికి పెడుతున్నట్లుగా భావించి మేము అలా పెట్టుకుంటాము. సో అంటే సంక్రాంతి రోజు కొంతమంది నాన్ వెజ్ అలాంటి ఐటమ్స్ తింటారో లేదో మాకైతే తెలియదు కానీ బట్ మేమైతే కంప్లీట్గా అవాయిడ్ చేస్తాం నాన్ వెజ్ అనేది ఆ రోజు. అండ్ నెక్స్ట్ డే తీసుకుంటామన్నమాట. అందరూ తీసుకుంటారు కదా నెక్స్ట్ డే ఎలాగో. అండ్ తర్వాత పొంగల్తో పాటుగా కొంచెం పప్పు కూడా చేస్తున్నాను, కాంబినేషన్గా బాగుంటుందని చెప్పేసి. మరి ఎక్కువ అయితే చేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ అనేది చాలా తక్కువ తింటామన్నమాట. సో మళ్ళీ ఎక్కువ చేసినా కూడా వేస్ట్ అయిపోతుందని కొంచెం సరిపోయినంత వరకు ఇంక ప్రసాదం కోసం అలా చేసేసాను అనమాట. అండ్ మార్నింగ్ అయితే కొంచెం హడావిడిగానే ఉండిపోయింది. సో ఒకదాన్నే కంప్లీట్గా చేసుకోవాలి కాబట్టి కొంచెం నిద్ర లేచి ఇంకా ముగ్గు పెట్టేటప్పటికే చాలా టైం అయిపోయింది. యాక్చువల్లీ ముగ్గు నేను షూట్ చేశాను కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిపోయింది, చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ పిక్ అయితే ఉండిపోయింది, అది ఎలా అయిందో కూడా నాకు అర్థం కాలేదు.
అండ్ ఇక్కడ వచ్చేసి బయట అయితే పండగ రోజు ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఒక 3 to 4 flowers ఏమో వచ్చాయి. రెడ్ కలర్ రోజెస్ అనమాట. చాలా అంటే చాలా క్యూట్ అనిపించాయి నాకైతే మాత్రం. యాక్చువల్లీ నాకు ఫ్లవర్స్ చాలా ఇష్టం. వాటిల్లో నెంబర్ 1 ప్లేస్ అనేది రోజ్కే ఇస్తాను నేను. ఎవరికైనా ఆల్మోస్ట్ రోజ్ అంటే బాగా ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అండ్ ఆ రోజు ఫెస్టివల్ అప్పటికి వచ్చేసరికి ఫ్లవర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఇక తర్వాత వచ్చేసి బయట అంతా ముగ్గు అది పెట్టేసుకొని వాకిటి దగ్గర ఇక తర్వాత ఇక్కడ పొంగల్ కూడా అన్నీ రెడీ చేసేసాను మొత్తం కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను పొంగల్ అనేది అయితే. ఇక్కడ పాలు ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట. పాలు అప్పటికి రాలేదు, కొంచెం లేట్ అయింది. వెయిట్ చేసి మళ్ళీ పాలు వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకొని పొంగల్ అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే నేనేంటంటే ఇక్కడ హెడ్ బాత్ చేసి ఇంకా హెయిర్ కూడా అస్సలు ఆరిపోలేదు, ఇంకా తడిగానే ఉండింది. నేనైతే ఇంకా <laughs> పిచ్చి జుట్టుతో అలాగే క్లిప్ పెట్టేసుకొని పనంతా చేసుకుంటున్నాను ఇంట్లో. ఏమనుకోవద్దు. ఇంకా అంటే మళ్ళీ ఇప్పుడు శారీ ఇదంతా కట్టుకొని ఇవన్నీ చేయాలంటే కష్టం, హ్యాండిల్ చేస్తూ వర్క్ అనేది చేయలేం కాబట్టి నార్మల్ డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత శారీ కట్టుకుందాంలే అని చెప్పేసి మళ్ళీ శారీతో కంఫర్ట్గా ఉండదని చెప్పేసి నార్మల్గా సింపుల్గా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా ఒక సైడు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇంకా బెల్లం అదంతా కూడాను స్మాష్ చేస్తున్నాను పొంగల్లోకి అయితే. ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలి కదా, కొబ్బరి ముక్కలు ఇంకా అవన్నీ అండ్ టెంకాయ కొట్టేసుకొని. అంటే చాలామంది కొబ్బరి ముక్కలు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరేమో, కానీ నేనైతే కంపల్సరీ వేస్తానండి. నాకు పొంగల్లో కొబ్బరి ముక్కలు లేకపోతే అసలు తిన్నట్టే ఉండదు నాకైతే, చాలా బాగా ఇష్టం. అండ్ ఇక్కడ ఏమైంది అంటే అక్కడ కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో ఫ్లవర్ వచ్చిందనమాట. ఇంకా నా హ్యాపీనెస్కి ఇంకా అవధులు లేవు ఆ టైంలో. నాకు ఎందుకు అలా ఫ్లవర్ వస్తే చాలా బాగా ఇష్టం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎందుకో మరి. అలాగే ఇంకా ఫ్లవర్ వచ్చేసరికి అది మీకు జస్ట్ చూపిద్దాము అని చెప్పేసి అలా చూపించేసాను అనమాట. ఇంక ఇక్కడైతే మనకి పొంగల్ ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి నేను కొంచెం పులిహోర కూడా పెట్టేశాను, కొంచెం పప్పు చేసేసాను, దాంతోపాటుగా కొంచెం రసం కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది ఫైనల్గా ఇంకా వచ్చేసి ఇంకా అప్పటికి టైం అయిపోయింది, 9:30 అలా అయిపోయింది అనమాట టైం అయితే. ఇంక ఇక్కడైతే నేను ఏం చెప్తున్నా అంటే వాయిస్ ఇంకా కట్ చేశాను, డిస్టర్బెన్స్గా ఉంది, టీవీ సౌండ్ వస్తుంది అని చెప్పేసి, మళ్ళీ కాపీరైట్ వస్తుందని. సో ఇంక నేను వెళ్ళేసి ఇంకా శారీ అది ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక పూజ అది చేసేసుకోవాలి అనేది మీకు అక్కడ నేను చెప్తున్నాను అనమాట. నా శారీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో శారీ అయితే ఇదండి, బ్లౌజ్ అనమాట, బ్లూ. యాక్చువల్లీ నాకు ఫేవరెట్ కలర్స్లో బ్లూ ఒకటి అనమాట. నాకు పింక్, బ్లాక్, నెక్స్ట్ బ్లూ చాలా ఇష్టమైన కలర్స్ ఈ మూడు. ఎప్పుడు నేను ఏదైనా శారీ డ్రెస్ తీసుకున్నా కూడా మా అమ్మ అయితే ఈ మూడు కలర్స్ తప్పితే ఇంకేం తీసుకోవా నువ్వు అని అంటూ ఉంటుంది. కానీ ఎందుకో నాకు ఆ కలర్స్ బాగా ఇష్టం అండి. అండ్ బ్లూ అయితే ఇంకా మామూలుగా కాదు, అంత ఇష్టం నాకు. సో ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే నేను బ్లౌజ్ పీస్ తీసుకొని దానికి కంప్యూటర్ వర్క్ వేయించాను. అండ్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. శారీ కట్టుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను. అండ్ వర్క్ ఫినిషింగ్ చాలా బాగా నీట్గా నేను అంటే మా ఇంటి దగ్గర వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వేయించుకున్నాను అనమాట. సో ఆన్లైన్లో అయితే కాదు. అండ్ శారీ అయితే ఫైనల్లీ కట్టేసుకున్నాను. ఇంకేంటి జిడ్డు మొహంతో అనుకుంటున్నారా? అప్పటికి నేనైతే ఏం రెడీ అవ్వలేదు, శారీ ఒక్కటే కట్టుకున్నానండి. ఇక్కడ సింపుల్గా ఇంకా రెడీ అవుదామని చెప్పేసి, అందరూ అనుకుంటారు కదా ఏదేదో ఫుల్ మేకప్ అది ఇది అని చెప్పేసి. యాక్చువల్లీ అంత ఫుల్ మేకప్ నేను అసలు వెయ్యను, వేసినా నా ఫేస్కి అసలు సెట్ అవ్వదు అనమాట. సింపుల్గా నేనైతే ఇప్పుడు అందరూ స్ట్రోబ్ క్రీమ్ అని ఒకటి యూజ్ చేస్తున్నారు కదా, స్కిన్ కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. సో అదొకటైతే నేను సిల్వర్ది ఒకటి తీసుకున్నాను అనమాట. అది కొంచెం లైట్గా ఫేస్కి నెక్కి అప్లై చేసేసుకుంటున్నాను ఇక్కడ. అండ్ తర్వాత వచ్చేసి నేను కొంచెం పౌడర్ లైట్గా, అంతే, ఏం మేకప్ వేయనండి. అందరూ అనుకుంటారు ఏదేదో మేకప్ వేసేస్తానని, అస్సలు నాకు అంత ఓవర్ మేకప్ నచ్చదు. వేసినా అసలు సెట్ అవ్వదు, ఎందుకో నా స్కిన్కి అసలు పడదు అసలు. మళ్ళీ వెంటనే ర్యాషెస్ లాగా పింపుల్స్ లాగా ఇవన్నీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం నార్మల్ టు ఆయిల్ స్కిన్ టైప్లో ఉంటుంది నాది. దానివల్ల తొందరగా ఫేస్కి ఏది పడదు. బయటకు వెళ్ళేసి నేను పార్లర్స్లో ఫేషియల్స్ అలాంటివి చేయించుకున్నా కూడాను నాకు వెంటనే ఫోర్ హెడ్ దగ్గర చిన్న చిన్న పింపుల్స్ లాగా అలా వచ్చేస్తూ ఉంటాయి. అందుకే నాకు సెట్ అవ్వట్లేదు. ఎప్పుడైనా నేను ఫేషియల్ చేయించుకున్న మెడికల్ పరంగా వెళ్తానన్నమాట. సో నార్మల్గా పార్లర్స్లో లాగైతే చేయించుకోను అసలు. సో ఇక్కడైతే లైట్గా పౌడర్ అది అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ఒక చిన్న హారం లాంటిది అండ్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నాను. అండ్ ఫైనల్గా కొంచెం లైట్గా పింకిష్ లిప్స్టిక్ ఒకటి వేసుకున్నాను. యాక్చువల్లీ ఇది నా ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టం ఇది. నేను చాలా లిప్స్టిక్స్ ఇలాంటివి యూజ్ చేశాను, కానీ ఇది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ లిక్విడ్ లిప్స్టిక్ అనమాట, వాటర్ ప్రూఫ్, చాలా బాగుంటుంది, న్యాచురల్గా అనిపిస్తుంది. అండ్ ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇంక ఇప్పుడైతే స్టిక్కర్ అది పెట్టేసుకొని హెయిర్కి ఒక క్లిప్ లాంటిది పెట్టేసుకుంటే ఫైనల్గా నేను రెడీ అయిపోయినట్టే. ఇంతే నా సింపుల్ లుక్ అనమాట. యాక్చువల్లీ నేను ఇంతకు ముందు ఒక వీడియోలో కూడా చూపించాను, నేను సింపుల్గా ఎలా రెడీ అవుతాను అని కూడా చూపించాను. సో ఇక్కడ కూడా సరే ఓకే అండ్ మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను ఇక్కడైతే రెడీ అయింది కూడా కొంచెం షూట్ చేశాను అనమాట. ఇక ఫైనల్గా అయితే ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అవన్నీ డెకరేట్ చేసుకుంటున్నాను దేవుడి పటాలకి. అలా పెట్టినప్పుడు మళ్ళీ కింద పడిపోతూ ఉంటాయి కదా, అప్పుడు అనిపిస్తుంటుంది అయ్యో అని మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటాను. అట్లా అట్లా నాకు ఇంతకుముందు ఏమనిపించింది అంటే, అలా ఫ్లవర్స్ పెడుతూ ఉన్నప్పుడు దేవుడి పటాలకి కింద పడినప్పుడు అవి పెట్టొచ్చా మళ్ళీ పెట్టకూడదా అనే డౌట్స్ ఉండేవి. కానీ తర్వాత తెలుసుకున్నాను అది నార్మల్గా అలా పడిపోతూ ఉంటాయి. యాక్చువల్లీ అది తప్పైతే కాదు, మిస్టేక్ కూడా కాదు. మనం మళ్ళీ తీసుకొని మళ్ళీ దేవుడికి పెట్టుకోవచ్చు. కాకపోతే కింద నేల మీద పడినవి మాత్రం మళ్ళీ తీసి మనం పెట్టకూడదు అనమాట.
అండ్ చామంతి పూలు అండ్ తర్వాత మన చెట్టుకున్నవి కదా పూలు, సో మందారం, వాటన్నిటితో కూడా నేను డెకరేట్ చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్లీ మీకు శారీ అయితే ఎలాగో చూపించాలి కాబట్టి, శారీ గురించి అడుగుతారు కాబట్టి చూపిస్తున్నాను. ఈ శారీ అనమాట, బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. దీంట్లో బ్లౌజ్ వచ్చింది కానీ నేనైతే స్టిచ్ చేయించలేదు. మళ్ళీ బ్లౌజ్ సేమ్ ఉంటే అందులో కలిసిపోయినట్టుగా ఉంటుందని నేను సపరేట్గా బ్లౌజ్ తీసుకొని దానికి వర్క్ వేయించుకున్నాను. యాక్చువల్లీ సూపర్గా సెట్ అయింది. నేను కూడా అనుకోలేదు ఇంత బాగుంటుంది అని చెప్పేసి. శారీ కూడా అంత ఓవర్ వెయిట్ అయితే లేదు. అండ్ ఓకే ఓకే అన్నట్టుగా నేను మేనేజ్ చేసేసాను ఆ రోజు అయితే శారీని అయితే.